ఈరోజు BCలకు చట్టసభల్లో స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే బిల్లును గవర్నర్కు ఆమోదించాలని చెప్పి పంపించిందో, ఆ బిల్లు మీద కొంతమంది కోర్టులలో పిటిషన్లు వేయడం జరిగింది. హైకోర్టులో, సుప్రీంకోర్టులో. ఈ హైకోర్టులో పిటిషన్ వేసిన కారణంగా హైకోర్టు దాన్ని సుదీర్ఘ వాదనలు విన్న తర్వాత రిజర్వేషన్ యొక్క స్లాబులకు అనుగుణంగా లేదని గతంలో ఇచ్చినటువంటి తీర్పులను ఆధారంగా చేసుకొని దాన్ని ఒక ఆరు వారాల వరకు గడువు విధించి స్టే విధించింది. ఆరు వారాల లోపల ప్రభుత్వము స్థానిక సంస్థలు ఎన్నికలు నిర్వహించుకోవచ్చు అని చెప్పి పాత రిజర్వేషన్ ప్రకారం ఎన్నికలు నిర్వహించాలని చెప్పింది. మేము ఒకటే కోరుతా ఉన్నాం, ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తెలంగాణ బీసీ డెడికేషన్ కమిషన్ ఏర్పాటు చేసి ఇంటింటికి తిరిగి బీసీలలో ఉన్నటువంటి అన్ని కులాలు యొక్క లెక్కలను తీసి దానికి అనుగుణంగా ఒక బీసీ బిల్లును సమగ్రంగా రూపొందించి ఆ రిజర్వేషన్లు కల్పించాలని చెప్పి ఆ దానికి అనుగుణంగా నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పేసి ఒక మహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని తీసుకొని ఈరోజు చేసినటువంటి కార్యక్రమాల్లో ఎన్నో కేసులు వేసి వాటిని అడ్డుకోవాలని చెప్పి స్థానిక సంస్థల్లో జరగబోయేటువంటి చట్టసభలలో బీసీల యొక్క ప్రాతినిధ్యం ఉండకుండా చేయాలని చెప్పేసి ఎన్నో కుట్రలు పన్నుతున్నటువంటి సందర్భంలో దీన్ని మేము ముక్త కంఠంతో ఖండిస్తూ ఉన్నాం. ఉస్మానియా యూనివర్సిటీ ఓయూ జేఏసీ విద్యార్థి నాయకులుగా బీసీ జేఏసీ ఏర్పాటు ఏర్పాటు చేసినటువంటి బంద్ కార్యక్రమం ఏదైతే ఉందో రేపు పద్దెనిమిదో తారీఖున ఇచ్చినటువంటి బంద్ కార్యక్రమాన్ని మేము సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ ఉన్నాము. రానున్న రోజులలో ఇంకా ఉద్యమాన్ని ఉధృతం చేసి గల్లీ నుంచి ఢిల్లీ వరకు మా యొక్క వాయిస్ను వినిపించి పార్లమెంట్లో చట్టం చేసే విధంగా అఖిలపక్షం ఏర్పాటు చేసి అన్ని పార్టీలను పిలిపించి ఈడబ్ల్యూఎస్ ఏ విధంగా అయితే పది శాతం రిజర్వేషన్లు కల్పించిందో గవర్నమెంటు, కేంద్ర ప్రభుత్వం, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా BCలకు రిజర్వేషన్లు నలభై రెండు శాతం కాదు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది యాభై ఏడు పర్సెంట్ ఉన్నారు. యాభై ఏడు పర్సెంట్ రిజర్వేషన్లు మేము అడగట్లేదు, చట్టబద్ధంగా న్యాయబద్ధంగా నలభై రెండు శాతం రిజర్వేషన్లు మాత్రమే అడుగుతూ ఉన్నాము. మేమెంతో మాకెంతో వాటా కావాలని చెప్పి మేము కొట్లాడినటువంటి సందర్భం ఇప్పటికీ కూడా అదేవిధంగా కొట్లాడుతూ ఉన్నాం. ఒక్క రాజకీయ ప్రాతినిధ్యమే కాదు, విద్యా ఉపాధి రంగాలలో కూడా రిజర్వేషన్ల కోసానికి భావితరాలు ఎటువంటి నష్టం కలిగించకుండా అన్ని రంగాలలో ముందుండాలంటే, బీసీలు వెనకబడకుండా ఉండాలనంటే ఈ రిజర్వేషన్లు ఆమోదించుకోవడం అనేది చాలా కీలకము. ఉస్మానియా యూనివర్సిటీ జేఏసీ అనేది ఉద్యమాల పురిటిగడ్డ. ఎన్నో మలిదశ ఉద్యమాలకు, తొలిదశ ఉద్యమాలకు, సాయుధ ఉద్యమాలకు, ఎన్నో ఉద్యమాలకు ఆ రోజు తెలంగాణ ఉద్యమం కోసానికి ఇక్కడ నుంచి ఈ ఉస్మానియా గడ్డ నుంచి ఢిల్లీ వరకు పోరాటం చేసి కేంద్రం మెడలు వంచితే ఆ రోజు పార్లమెంట్లో బిల్లు పెట్టేంత వరకు ఏ రోజు కూడా మడమ తిప్పకుండా వెనక వెనకడుగు వేయకుండా ఉద్యమాలు చేసినందుకు ఈరోజు తెలంగాణ రాష్ట్రం సిద్ధించింది. తెలంగాణ రాష్ట్రం తర్వాత ఉద్యోగాల కోసం కూడా కొట్లాడడం జరిగింది. గత దశాబ్ద కాలంగా ఎన్నో ఉద్యమాలకు ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా ఉన్నది. ఇప్పుడు కూడా ఈ బీసీ రిజర్వేషన్లు సాధించేంత వరకు, బీసీ రిజర్వేషన్ బిల్లు పాస్ అయ్యేంత వరకు మేము అన్ని రకాలుగా ఉద్యమాల్లో ఉద్యమా ఉద్యమాల్లో పాల్గొంటాము. మా మా యొక్క స్వచ్ఛందంగా మద్దతు ప్రకటించడమే కాదు, బంద్లో మేము స్వచ్ఛందంగా పాల్గొంటూ ప్రతి వీధి వీధిన వాడ వాడన ఉన్నటువంటి విద్యార్థి సంఘాల నాయకులు, విద్యార్థి నాయకులతోని మమేకమై అన్ని యూనివర్సిటీలతోని ఏర్పడి ఒక జేఏసీ లాగా ఏర్పడి ఈరోజు ఒక చర్చా కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మేము రేపు జరగబోయేటువంటి బంద్కు తప్పనిసరిగా అన్ని విద్యా సంస్థలు ఖచ్చితంగా స్వచ్ఛందంగా బంద్ చేయాల్సిందే. మేము అడిగేది న్యాయమైన డిమాండ్ కాబట్టి ఈ డిమాండ్కు అనుగుణంగా ఏ ఒక్క విద్యా సంస్థ కూడా ఓపెన్ కావడానికి వీలు లేదు. కాబట్టి ఈ ఈ ఈ ఏదైతే బంద్ ఉందో ఆ బంద్కు ఓయూజేసీ తరఫున సంపూర్ణ మద్దతు ప్రకటిస్తూ ఉన్నాం.
ఒకవేళ మీరు BCలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వకపోతే, ఒక కోర్టు మీకు అనుకూలంగా తీర్పు రాకపోతే మీ తదుపరి కార్యాచరణ ఏంటి?
మా ఇందాక చెప్పినట్టు మేము ఏదైతే తెలంగాణ ఉద్యమంలో ఎంత క్రియాశీలకంగా మేము పనిచేసినామో అప్పుడు కూడా ఆ రోజు తెలంగాణ తెలంగాణ ప్రకటన రెండు వేల తొమ్మిది డిసెంబర్ తొమ్మిది నాడు ప్రకటన చేసారు. చేసిన తర్వాత దాన్ని దాని మీద వెనకడుగు వేయడం జరిగింది. కానీ అప్పుడున్నటువంటి రాజకీయ పార్టీలు కాంగ్రెస్ కానీ టీఆర్ఎస్ కానీ దాని మీద వాళ్ళొక రాజకీయ జేఏసీగా ఏర్పడి కార్యాచరణ ప్రకటించారు. ఆ కార్యాచరణలో భాగంగా ఓయూ జేఏసీ కూడా మేము దాని తదనుగుణంగా కార్యాచరణ ప్రకటించి ఎన్నో ఉద్యమాలు చేసినాం. రైలు రోకోలు చేసినాం, రాస్తా రోకోలు చేసినాం, వంట వార్పులు చేసినాం, దిష్టి బొమ్మలు దానం చేసినాం, మంత్రుల ఇండ్లు ముట్టడించినాం, ఢిల్లీలో ఎన్నో కార్యక్రమాలు చేసి సంస సంసద్ సంసద్ యాత్రలు చేసినాం, సాగరహార సంగ్రామాలు చేసినాం. ప్రతి ప్రతి కార్యక్రమంలో మేము పాల్పంచుకున్నాం. ఆ రోజు స తెలంగాణ ఉద్యమాన్ని ఏ ఉద్యమ పందాలో అయితే మేము చేసుకుంటూ వచ్చామో, మేము సపోర్ట్ చేసుకుంటూ వచ్చామో, మేము పాలు పాలు చేసుకుంటూ వచ్చామో, అదేవిధంగా మేము మా ఉద్యమ కార్యాచరణ అనేది ఉండబోతోంది. Balakrishna Netha, P H D research scholar, O U J A C chairman.